హలో అన్నయ్య నువ్వు అటుంటావా ఇటుంటావా చేసుకో నీ పిల్ల ఆట ఆడుకోవాలంటే ఇక్కడ ఎవరు లేదు అన్న అటో ఇటో ఉండు అన్నయ్య నువ్వు అటు వెళ్ళిపోవాలంటే రాజీనామా చేసుకో ఎంపీ గారి నువ్వు మా డబ్బులు తీసుకొని మన పార్టీ సింబల్ మీద గెలిచి నువ్వు ఆట ఆడుతావంటే అందరు ఆట ఆడతారు మర్యాదగా చెప్తున్నాను నీకు సరే ఇక చెప్పను సాయంత్రం కల్లా మీటింగ్కి వస్తే రా లేదు వెళ్ళిపో ఏం పర్లేదు రాజీనామా చేసిపో పార్టీ డబ్బులు ఇచ్చింది సీట్ ఇచ్చింది అర్థమైందా తెలుగులో చెప్తున్నాను అన్నయ్య నువ్వేదో పెద్ద కుప్పిగంతులు వేస్తే ఇప్పటి వరకు చూశావు పిల్లోడి పని అర్థమైందా చేస్తే ఎంపీ గారు రాజీనామా చేసిపోతున్నాడు తన సీట్ నువ్వు పోవాలంటే సాయంత్రంకి రాజీనామా చేసే అర్థమైందా అర్థం చేసుకోను సరే వస్తే పార్టీలో ఉండాలంటే రా ఇప్పటికైనా రోజు ఒక వ్యాషం వేస్తున్నావు నువ్వు అన్నయ్య చేసేది వాళ్ళు నేను కాదన్న రోజు వేషం వేస్తున్నావు అన్నయ్య పద్నాలుగో తారీఖు శ్రీశైలం లో ఉంటే నీ గౌరవం నీకు ఇస్తున్నా ఉంటే ఉండు ఉంటావా పోతావా అనయా ఉంటావా పోతావా అనయా నేను తమ్ముళ్లాగా ఉంటానన్నయా నువ్వు అంటే అభిమానమే గానీ వాడు మీద వీడి మీద చెప్తే వాడు వీడు అడిగి నీకు సీట్ ఇవ్వాలా నేను వాడు వీడు చెప్తే గుర్తుందా ఆ రోజున వీళ్ళందరూ వద్దన్న సీట్ ఇచ్చా డబ్బులు ఎంత ఇచ్చాం ఎంత ఇచ్చాం ఆ రోజున మర్యాదగా తక్కిస్తా లేదు రాజీనామా చేసి వెళ్ళిపో ఏం పర్లేదు వెళ్ళిపో ఇంకోళ్ళను తయారు చేసుకుంటాం సాయంత్రం వరకు వెయిట్ చేస్తా